హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం మినపప్పు దోశ ఎలా రెడీ చేసుకోవాలి నేర్చుకుందాం. మనం రాత్రిపూట ఒక బౌల్, సిల్వర్ బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని వన్ గ్లాస మినపప్పు వేసుకొని నానబెట్టుకున్నాం. చూడండి, ఇలా నానబెట్టుకొని ఉదయాన్నే మనం శుభ్రంగా కడిగి, చూసారా, శుభ్రంగా కడిగి ఇలా మనము మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. చూసారా, మనం మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం అందులో ఏం వేసుకుందాము, రాగి పిండిని కలుపుకుందాం. చూడండి, రాగి పిండి మనము జల్లెడ పట్టుకోవాలి. చూసారా, ఇలా జల్లెడ పట్టుకొని మంచిగా కొద్దిగా సాల్ట్ వేసేసి మనం ఇలా మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత పెట్టుకోవాలి. ఒక అరగంట మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని అరగంట అయినాక తర్వాత మనము దోశ ఎలా వెయ్యాలో మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. మనకు ఆరోగ్యానికి సంబంధించిన healthy food. చూసారా ఫ్రెండ్స్, మనం అస్తమానం బియ్యం వేసుకోకుండా ఇలా మనం చేసుకొని తింటే ఆరోగ్యమే మహాభాగ్యం. చూడండి, ఇలా మనము దోశ వేసుకోవాలి. రాగి దోశ మనకు రెడీ అవుతుంది. చూడండి, ఇలా మనము ఎంత కమ్మదనంగా ఉంటుందంటే రాగి దోశ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. బియ్యం వేసుకోకుండా మనం అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ధన్యవాదములు.